Hello viewers, welcome to M&M Ever. ఈ డిష్ బహుశా నాకు తెలిసి మీరెవరు ట్రై చేసి ఉండకపోవచ్చు. ఇది పనస గింజలతో ఒక కొత్త ప్రయోగం చేశాను, చాలా అద్భుతంగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. సో ఫస్ట్ మనం గింజలు తీసి ఆ తీయటి తొనలు తినేద్దాం. అదండి, చూసారుగా పనస గింజలతో ఎంత అద్భుతమైన స్నాక్ తయారు చేసుకోవచ్చో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thank you so much for your time and support.